అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
సంక్షేమ పథకాలు కొనసాగాలంటే మళ్లీ జగనన్నని గెలిపించాలి. ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పిలుపునిచ్చిన YCP incharge Nisar Ahmed. Bus stand సంతగేటు వేలం ద్వారా నిమ్మనపల్లి పంచాయతీకి 9,36,000 రూపాయలు ఆదాయం. ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు పనిచేస్తామన్న సర్పంచ్ పాపులమ్మ. అట్టహాసంగా ప్రారంభమైన మన పల్లెకు మన పులివర్తి నాని కార్యక్రమం. వైసీపీని వీడి టీడీపీలో చేరిన 40 కుటుంబాలు.
ఇక డీటెయిల్స్ చూస్తే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా గురువారం, బుధవారం రామారావు కాలనీలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైసీపీ ఇన్ఛార్జ్ నిస్సార్ అహ్మద్ పాల్గొన్నారు.
మున్సిపల్ చైర్పర్సన్ మనోజారెడ్డి అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు, ఆరోగ్యశ్రీ లబ్ధిదారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అందుతున్న సంక్షేమ పథకాలు కొనసాగాలంటే రానున్న ఎన్నికలలో వైసీపీని గెలిపించుకునేందుకు ప్రజలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. అమలు కాని మేనిఫెస్టోతో చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని, ప్రజలు జాగ్రత్తగా ఉంటూ జగన్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ జింకా వెంకటచలపతి, కౌన్సిలర్లు ప్రసాద్ బాబు, బాను రహీం, శ్రీనివాసులు, పాలు చంద్రశేఖర్, కరీముల్లా, జాన్ బాబు పాల్గొన్నారు.
ఉన్న పెద్దలు, సీనియర్ నాయకులు, చైర్మన్ మేడం గారికి, తర్వాత మళ్ళా వైస్ చైర్మన్ జింకా చలపతి గారికి, ఉదయన్న గారికి, ఇంకా 3, 4 వార్డుల సర్పంచులకు, ఇక్కడ ఉండే 3, 4 వార్డు ప్రజలకు, తర్వాత మహిళలకు, తర్వాత వచ్చిన పత్రికా విలేకరులకు, అధికారులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఫస్ట్ మనం వచ్చినాం. ఈరోజు దేనికోసం వచ్చామంటే మీకు తెలిసి ఉంటుంది. మెయిన్ మనం వచ్చింది ఈరోజు పట్టాల పంపిణీ కార్యక్రమం, హెల్త్ కార్డు పంపిణీ కార్యక్రమం కోసం ఇక్కడ అందరూ కలిసినాం. ఒక పండగ మాదిరి మనం జరుపుకుంటాము. ఇట్లా పండగలు మనం ప్రతిసారి ఇంకా రాబోయే ఐదేళ్ళు కూడా జరుపుకోవాలంటే ఖచ్చితంగా మనకు జగన్మోహన్ రెడ్డి గారి ఇది కావాల్సి ఉంటుంది, ప్రభుత్వం రావాలా. అప్పుడే రకరకాల ప్రోగ్రామ్స్ వస్తాయి, రకరకాలుగా మనం సెలబ్రేట్ చేసుకోవచ్చు, ఇది చేసుకోవచ్చు. ఇప్పుడు
కష్టంగా ఉన్నప్పుడు కూడా మరి నాట్లు పెట్టి రిగ్గులు పెట్టి కూడా చాలా కష్టపడి ఆ మిషనరీ అప్పుడు ఈ విధంగా దొరికేది కాదు. హైదరాబాద్ నుంచి తెప్పించి, కర్ణాటక నుంచి తెప్పించి కూడా ఆనాడు ఇంజనీర్ సెక్షన్లో ఎంతో కష్టంగా ఇదంతా కూడా జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే ముందు నుంచి కూడా మాకు ఇక్కడ ఈ ప్రాంతం అంటే మాకు అప్పుడు కాంగ్రెస్ లో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ ఎప్పుడు ఎన్నికలు జరిగినా అది లోకల్ పార్టీ కౌన్సిలర్స్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎక్కువ మెజార్టీ ఇచ్చే ప్రాంతం ఇదంతా. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, రాజశేఖర రెడ్డికి, జగన్మోహన్ రెడ్డికి అభిమానిచ్చే ప్రాంతం ఇదంతా కూడా సంతోషంగా చాలా అక్కరగా ఉంటుంది. ఎందుకంటే ఏ ఎన్నికలైనా ఎక్కువ ఇక్కడ ఎప్పుడు కూడా ఆనాడు కాంగ్రెస్ కానీ ఈ రోజు వైఎస్ఆర్ కానీ కౌన్సిలర్లు ఎప్పుడు కూడా మా వాళ్ళే, ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఎప్పుడు కూడా మెజార్టీ ఇచ్చిన ప్రాంతం కాబట్టి కూడా మమ్మల్ని ప్రేరు కాబట్టి మీరంటే మాకంత.
3 మంది కౌన్సిలర్లు ఈసారి మాత్రమే, ఇంతవరకు చరిత్రలో ఎప్పుడు రాలే, ఈసారి మాత్రమే 33 మంది కౌన్సిలర్లము వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థులుగా నిలబడి గెలిచి మనం ఈ మొత్తం మదనపల్లిలో 33 వార్డుల్లో అన్న జగనన్న ఇస్తున్నటువంటి అన్ని సేవా కార్యక్రమాల్ని, పథకాల్ని సామాన్య జనం దగ్గర తీసుకుపోయేటటువంటి వ్యవస్థల్లో పనిచేస్తున్నాం. ఇలా ఎందుకు జరిగింది అంటే, ఆ రోజు అంటే ఒక 5 సంవత్సరాల క్రితం మనం 2019లో ఒక నిర్ణయం తీసుకున్నాం. ఎలాంటి నిర్ణయం తీసుకున్నాం? గతంలో ఉండేటటువంటి ప్రభుత్వం ఏది ఉండిందో దానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్సిపి పార్టీ అభ్యర్థుల్ని గెలిపించి ఈ ఆంధ్ర రాష్ట్రానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా అయ్యేటటువంటి పరిస్థితిని మీ నిర్ణయం ద్వారా సాకారం అయింది.
అవసరాలు కానీ ఏ ప్రభుత్వం అయితే గుర్తించి మంచి చేస్తారో ఆ ప్రభుత్వమే నిజంగా ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం. అంతే తప్ప మాయ మాటలు చెప్పి ఏదో విధంగా ఓట్లు వేయించుకొని మళ్ళీ 5 సంవత్సరాలు వచ్చినంత వరకు మీ గురించి ఆలోచన చేయకుండా ఉండే ప్రభుత్వాలు ప్రభుత్వాలు కాదమ్మా. కాబట్టి దయచేసి ఈ 5 సంవత్సరాల 4 సంవత్సరాల 9 నెలల కాలంలో మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఏవైతే హామీలు ఇచ్చాడో ఆ హామీలు నెరవేర్చాడా లేదా, మీ కుటుంబాలకు మంచి జరిగిందా లేదా, ఇటువంటి ప్రభుత్వం మళ్ళీ ఉంటే ఇంకా మరిన్ని మంచి కార్యక్రమాలు మీకు వరుగుతాయా లేదా అని మాత్రమే ఆలోచన చేయండి. మంచి చేసిన ప్రభుత్వానికి రోజు నిత్యం దుష్ప్రచారం చేసే
నిమ్మనపల్లి మండల కేంద్రంలోని బస్టాండ్ వారపు సంత వేలంపాట ద్వారా 8,36,000 రూపాయలు గ్రామ పంచాయతీకి ఆదాయం రావడం జరిగిందని ఈవో పిఆర్డి చలపతిరావు తెలియజేశారు.
ఈ కార్యక్రమంలో భాగంగా సర్పంచ్ పాపులమ్మ భర్త మల్లప్ప, పంచాయతీ కార్యదర్శి వెంకటరమణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చింతపర్తి గ్రామం రాములవారిపల్లికి చెందిన సోమశేఖర్ రెడ్డి వారపు సంతను 7 లక్షల రూపాయలకు దక్కించుకోగా, బస్టాండ్ గేటును మా పెద్ద మాతపల్లికి చెందిన రమణ 1,36,000 రూపాయలకు దక్కించుకున్నట్లు ఈవో పిఆర్డి చలపతిరావు తెలిపారు. వేలంలో వచ్చిన డబ్బులతో గ్రామ పంచాయతీ కార్యక్రమాలకు వినియోగించినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బిల్ కలెక్టర్ కాజా, సచివాలయ పంచాయతీ కార్యదర్శి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
బస్టాండ్ వేలం ఈరోజు జరిగింది. ఈ నిమ్మనపల్లి గ్రామ పంచాయతీ బస్టాండు 1,36,000 రూపాయలకు హెచ్పాటదారులకు వేలం ఖాయం చేయడమైంది. తర్వాత వారపు సంత ముందు వారం 7 లక్షలకు హెచ్పాటదారు పేరిట వేలం ఖాయం చేయడమైనది. ఈ ఆదాయాన్ని గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం వినియోగించవలసిందిగా మేము వారికి సూచన చేయడం జరిగింది. వారం వారం సంతలో ముందు మాదిరి కాకుండా అనేక సౌకర్యాలు కల్పించడం జరిగింది. సర్పంచ్ గారు తర్వాత పంచాయతీ సెక్రటరీ కలిసి వారపు సంతలో నాబార్డు సాయం ద్వారా మరియు పంచాయతీ గ్రాంట్ ద్వారా షెడ్లు వేయించడం జరిగింది. అలాగే మంచినీరు, తర్వాత లెట్రిన్ బహిరంగ మలమూత్ర విసర్జన లేకుండా లెట్రిన్లు కల్పించడం జరిగింది. వీటి ద్వారా ప్రజలు.
ఎర్రవారిపాళెం మండలం ఉస్తికాయలపెంట పంచాయతీలో మన పల్లెకు మన పులివర్తి నాని కార్యక్రమం అట్టహాసంగా ప్రారంభమైంది.
ఈ సరికొత్త కార్యక్రమంతో ప్రచారంలో పల్లెబాట పట్టారు చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ పార్లమెంటు అధ్యక్షులు, చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పులివర్తి నాని. దీంతో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలకు చెందిన కార్యకర్తలు, నాయకులు డప్పుల మోత, బాణసంచా పేల్చి మంగళ వాయిద్యాలతో నానికి ఘన స్వాగతం పలికారు. ఊరువాడ పసుపు జెండాలతో రెపరెపలాడాయి. ఉస్తికాయలపెంట పంచాయతీకి చెందిన 40 వైసీపీ సానుభూతి కుటుంబాలు నాని ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పులివర్తి నాని గెలుపుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం పులివర్తి నాని వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
ఇక డీటెయిల్స్ చూస్తే బీజేపీ అభ్యర్థిగా మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి రాజంపేట పార్లమెంటుకి పోటీ చేయడం కొత్త సమస్యను తెచ్చిపెట్టింది. ఆయన్ను రాజంపేట లోక్సభకు పోటీ పెట్టాలని బీజేపీ నేతలు నిర్ణయించుకున్నారు. పొత్తులో భాగంగా ఆ స్థానం అడుగుతున్నారు.
అయితే కిరణ్ కుమార్ రెడ్డి సోదరుడు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి దీనిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు సమాచారం. ఎటువంటి పరిస్థితిలోనూ రాజంపేట బీజేపీకి ఇవ్వకూడదని గట్టిగా పట్టుపడుతున్నట్లు తెలిసింది. చంద్రబాబు కూడా కిషోర్ కుమార్ మాటకే విలువ ఇస్తున్నట్లు సమాచారం. రాయలసీమ జిల్లాల్లో ముస్లింలు ఎక్కువ, పీలేరు నియోజకవర్గంలో కూడా గణనీయంగా ఉన్నారు. బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ముస్లింలు టీడీపీకి వ్యతిరేకమవుతారని కిషోర్ ఆందోళన చెందుతున్నట్లు తెలిసింది. రాజంపేట పార్లమెంటు పరిధిలో టీడీపీ గెలవాలంటే పార్లమెంటు స్థానాన్ని, అసెంబ్లీ స్థానాలను బీజేపీకి కేటాయించవద్దని కిషోర్ టీడీపీ అధినేత చంద్రబాబును కోరినట్లు సమాచారం. అయితే రాజంపేట ఇవ్వకుంటే పొత్తు ఎందుకు అని బీజేపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. అన్నదమ్ముల విభేదాలు టీడీపీ బీజేపీ పొత్తుకే ఇబ్బందిగా మారాయి.
కిరణ్ కుమార్ రెడ్డి తండ్రి మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి 1987లో మృతి చెందారు. 1988లో వాయల్పాడు ఉప ఎన్నికల్లో తల్లి నల్లారి సరోజమ్మ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి టీడీపీ అభ్యర్థి చింతల రామచంద్రారెడ్డి చేతిలో ఓడిపోయారు. 1989 సాధారణ ఎన్నికల్లో కిరణ్ పోటీ చేసి గెలిచారు. 1994లో భారీ తేడాతో ఓటమి చవి చూశారు. 1999, 2004, 2009 ఎన్నికల్లో వరుసగా గెలిచి హ్యాట్రిక్ నమోదు చేశారు. 2004లో ప్రభుత్వ చీఫ్ విప్గా, 2009లో అసెంబ్లీ స్పీకర్గా ఎన్నికయ్యారు. 2004లో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి రాష్ట్ర నాయకత్వ పగ్గాలు చేపట్టిన తర్వాతే రాష్ట్ర మీడియా దృష్టిని ఆకర్షించారు. గత ప్రభుత్వ చీఫ్ విప్గా ఎన్నికై వైఎస్ఆర్కు నోట్లో నాలుకలా మెలిగారు. ప్రధానంగా అప్పటి ఆర్థిక మంత్రి రోశయ్యకు కుడి భుజమైతే కిరణ్ కుమార్ రెడ్డి ఎడమ భుజంగా ఉన్నారు. రాజశేఖర్ రెడ్డి మృతి తరువాత రోశయ్య, ఆయన తరువాత కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆ సమయంలో పీలేరు నియోజకవర్గాలన్నీ చాలా అభివృద్ధి చేశారు. గత ఏడాది బీజేపీలో చేరి ఆ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యునిగా ఉన్నారు. రాజంపేట లోక్సభ పరిధిలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలలో మంచి పేరు పట్టు ఉంది. ఆయన తొలి నుంచి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యతిరేకి. ఈ నేపథ్యంలో ఆయన అయితే వైసీపీ అభ్యర్థి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని ఎదుర్కొంటారని అధిష్టానం భావించింది. అయితే వ్యూహ నిపుణుడు అయిన కిరణ్ తాను పోటీ చేయాలి అంటే కొన్ని నియోజకవర్గాలలో టీడీపీ అభ్యర్థులను మార్చాలని కండిషన్ పెట్టినట్టు తెలిసింది. ముఖ్యంగా తంబళ్లపల్లి టీడీపీ అభ్యర్థి దాసరిపల్లి జయచంద్రారెడ్డి బదులు మాజీ ఎమ్మెల్యే ప్రవీణ్ కుమార్ రెడ్డికి టికెట్టు ఇవ్వాలని సూచించారని తెలిసింది. అలాగే మదనపల్లి టికెట్టు రాటకొండ బాబురెడ్డికి ఇవ్వాలని కోరుతున్నారని సమాచారం. బాబురెడ్డి మాజీ ఎమ్మెల్యే రాటకొండ శోభా భర్త, అలాగే మరో మాజీ ఎమ్మెల్యే సాగర్ రెడ్డి సోదరుడు, పీలేరులో ఆయన తమ్ముడు టీడీపీ జాతీయ కార్యదర్శి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్నారు. అందరూ కలిసికట్టుగా పనిచేస్తేనే గెలుపు సాధ్యమంటున్నారు. తన సూచనలు పాటిస్తేనే తాను పోటీ చేస్తానని చెప్పడంతో టీడీపీ ఆలోచనలో పడింది. కిరణ్ కుమార్ రెడ్డి మాట కాదంటే పొత్తుకు బ్రేక్ పడే అవకాశం ఉందని కొందరు అంటున్నారు. ఇదిలా ఉండగా రాజంపేట బీజేపీకి ఇస్తే ముస్లింలు అధికంగా ఉన్న పుంగనూరు, పీలేరు, మదనపల్లి, తంబళ్లపల్లి, రాయచోటిలో నష్టపోతామని కొందరు అంటున్నారు. కిరణ్ కుమార్ రెడ్డికి మంచి పేరు ఉన్నందున ముస్లింలు కూడా ఓట్లు వేస్తారని ఒక వర్గం భావిస్తోంది. ఏది ఏమైనా కిరణ్ పోటీ వ్యవహారం సంక్లిష్టంగా మారింది. ఇది అన్న తమ్ముళ్ల మధ్య చిచ్చు రేపుతోంది. ఇద్దరి మధ్య ఇప్పటికే విభేదాలు ఉన్నాయని తెలిసింది. టీడీపీ బీజేపీ పొత్తు కారణంగా ఈ విభేదాలు మరింత ఎక్కువయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. రాజంపేట బీజేపీకి ఇస్తే గెలుపు కష్టమని కిషోర్ అభిప్రాయం. రాజంపేట పార్లమెంటు ఇవ్వకుంటే పొత్తు అవసరం లేదని బీజేపీ భావన. అన్నదమ్ముల వ్యవహార శైలి పట్ల టీడీపీ బీజేపీ నాయకులు సతమతమవుతున్నారు. అన్నదమ్ములలో ఎవరి పంతం నెగ్గుతుందో వేచి చూడాలి.
Madanapalle Institute of Technology and Science నందు మదనపల్లి నందు BTech computer science and engineering విభాగంలో మూడవ సంవత్సరం చదువుతున్న విద్యార్థులు తమిళనాడు రాష్ట్రంలోని కోయంబత్తూరులోని డాక్టర్ ఎన్జీపీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో జరిగిన హెనోసిస్ జాతీయ స్థాయి టెక్నికల్ సింపోసియం పోటీలలో ప్రతిభ కనబర్చి 2, 3వ బహుమతులు పొందినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ తెలియజేశారు.
వి శరణ్ మరియు జి తేజ పరిశోధనా పత్ర పోటీలలో రెండవ బహుమతి మరియు హర్షవర్ధన్ తేజలు అదే పోటీలలో మూడవ బహుమతి పొందినట్లు ఆయన తెలిపారు. గెలుపొందిన విద్యార్థులకు ప్రశంసా పత్రం అందజేసినట్లు ఆయన తెలిపారు. N Anil Kumar, J Anusha, R Aravind, Y Bharat, N Dasarath Reddy, M లక్ష్మీదేవిలు ఇతర పోటీలలో పాల్గొని ప్రతిభ కనపరిచినట్లు ఆయన తెలిపారు. గెలుపొందిన విద్యార్థులను correspondent doctor N Vijayabhaskar Chowdary, executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, విభాగాధిపతి doctor కల్పన తదితరులు అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.